Welcome to Fast Learning. ద్వీపకల్ప నదీ వ్యవస్థ. మహానది ఎక్కడ జన్మించింది? ఛత్తీస్గఢ్లోని బస్తర్ పీఠభూమిలో గల దండకారణ్య ప్రాంతంలో. మహానది బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుంది? ఒడిశా సమీపంలోని కటక్. ద్వీపకల్ప భూభాగంలో అతిపెద్ద నదీ వ్యవస్థ ఏది? గోదావరి. గోదావరి మహి పరివాహక ప్రాంతంలో మహారాష్ట్ర వాటా నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం. గోదావరి పరివాహక ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాటా ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం. గోదావరి పరివాహక ప్రాంతం ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని యూటీల్లో విస్తరించి ఉంది? ఏడు రాష్ట్రాలు, ఒక యూటీ, యూనియన్ టెరిటరీ యానాం. గోదావరి ఎక్కడ జన్మించింది? మహారాష్ట్రలో నాసిక్ సమీపాన త్రయంబకేశ్వర్ వద్ద. గోదావరి ఆంధ్రప్రదేశ్లోకి ఎక్కడ ప్రవేశిస్తుంది? బూర్గం పహాడ్ ప్రాంతంలో. గోదావరిని సప్త గోదావరి అని ఎందుకంటారు? ఎందుకంటే ఇది ఏడు శాఖలుగా విడిపోయి బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరికి కుడి ఉపనదు ఉపనదులు మంజీరా, మూల, కిన్నెరసాని, మానేరు, పెదవాగు, ప్రవర. గోదావరికి ఎడమవైపు ఉపనదులు ఏవి? ప్రాణహిత, వార్ధ, వేన్గంగ, పేన్గంగ, ఇంద్రావతి, శబరి, సీలేరు, కడెం, పూర్ణ, దూదున, పెంచ్. Thanks for watching. నదీ వ్యవస్థ గురించి ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.